అందరికీ నమస్కారం. గొర్రెలు మేకలు పెంచే రైతు సోదరులకు ఈరోజు సత్యనారాయణ రెడ్డి గారు మార్కాపురం జిల్లాకు రావడం జరిగింది హైదరాబాద్ నుంచి. ఈ నెల నుంచి డాక్టర్ జీవామృతం అనే ఉత్పత్తిని వాడుతున్నాడు. పెద్ద గొర్రెలకైతే 10 నంబరు, చిన్న పిల్లలకైతే 5 నంబరు వాడుతూ గత 6 నెలల నుంచి వాడుతున్నాడంటే ఆయనకు ఎంత పట్టున్నందుకే కంటిన్యూ ఇది వాడుతున్నాడు. మన తెలుగు రాష్ట్రాలలో కాకుండా అట్నే కర్ణాటక రాష్ట్రాలలో కూడా అన్ని వెటర్నరీ మందుల దుకాణాలలో లభిస్తుంది. ఇది ఒక వనమూలికలతో తయారు చేయబడిన ఉత్పత్తి. ప్రతి ఒక్క రైతు డాక్టర్ జీవామృతం నే మాత్రమే వాడండి. డాక్టర్ జీవామృతం అనేది ఇట్లా మనకు న్యాచురల్గా ఇట్లా డబ్బాలో దొరుకుతుంది. కలర్ ఈ కలర్లో ఉంటుంది డబ్బా. మీరు ఎవరు రైతులు మోసపోకండి. డాక్టర్ జీవామృతం అని అడగండి. సేమ్ మందు సేమ్ కంపెనీ అని మీకు అబద్ధాలు చెప్పి అమ్ముతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు ప్రశ్నించండి. 25 సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉంది. ప్రతి ఒక్క రైతు డాక్టర్ జీవామృతంను వాడి మంచి ఫలితాలను ఆర్థికంగా అభివృద్ధి చెందుతారని కోరుకుంటూ మీ రఘు.